Audio Audio Jungle.
మొంథా తుఫాన్ ప్రభావంతో పెనగలూరు మండలం పెనగలూరు పంచాయతీ పరిధిలోని జిల్లా పరిషత్ హైస్కూల్ వెనుక వీధిలో ఉన్న ఎగువ హరిజనవాడ మరియు ముస్లిం మైనారిటీ కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సుమారు ముప్పై గృహాలు నాలుగు అడుగుల మేర నీటిలో మునిగిపోవడంతో ప్రజలు ఇళ్లను వదిలి బంధువుల వద్దకు వెళ్లి తలదాచుకుంటున్నారు. నీరు ఒక్కసారిగా ఇళ్లలోకి రావడంతో బియ్యం, సరుకులు, బట్టలు, గృహోపకరణాలు మునిగిపోయాయి. విద్యుత్ బోర్డులు కూడా నీటిలో మునిగిపోవడంతో విద్యుత్ సరఫరా భయాందోళనలకు కారణమైంది. గ్రామస్తుల వాదన ప్రకారం, జెడ్పీహెచ్ స్కూల్ గ్రౌండ్లో ఉన్న కాలువను కొన్ని సంవత్సరాల క్రితం ఆక్రమించుకోవడంతో వర్షపు నీరు పక్కిలకుంట వైపు వెళ్లకుండా గ్రామంలోకి చేరి ఇళ్లు మునిగిపోతున్నాయని తెలిపారు. ముసలివారు, చిన్నపిల్లలు, గర్భిణీలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ముంపు బాధితులను పరామర్శించకపోవడం, పునరావాస కేంద్రాలకు తరలించకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికులు స్వయంగా అధికారులకు సమాచారం ఇవ్వగా, తహసీల్దార్ అమరేశ్వరి అక్కడికి చేరుకుని పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ముంపు ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని అంచనా వేసి ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు హైస్కూల్ గ్రౌండ్లో కొత్త కాలువను ఏర్పాటు చేసి వర్షపు నీటిని పక్కిలకుంట వైపు మళ్లించాలని కోరారు. అదేవిధంగా ఎనిమిదేళ్లుగా నిరీక్షిస్తున్న సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా తాగునీటి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. తహసీల్దార్ అమరేశ్వరి మాట్లాడుతూ, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తక్షణమే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని, అవసరమైన చర్యలు వెంటనే చేపడతామని భరోసా ఇచ్చారు. స్థానిక ప్రజలు ఆమె స్పందనకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వ సహకారం అవసరమని అభిప్రాయపడ్డారు.
పని చేయించేది బాధ్యత అయిందే.
చెప్పేది మీకు ఇక్కడ నీళ్ళు వచ్చేదానికి కారణం ఎవరో మీకు తెలుసు.
కనీసం అన్ని పోయినాయమ్మా, అన్ని పోయినాయి, ఏం లేవు మాకు. బియ్యం కానీ మిరపకాయలు చింతపండు ఏమి అన్ని కొట్టుకోమన్నాయి నీళ్ళు.
ఇప్పుడు అన్నా చెప్తే ముందు ముందు ఇది అయిపోతుంది, ఇది ముందు అయిపోయింది.
నాలుగేళ్ళు పై పై కొట్టుకున్నాయమ్మా.
మొత్తం మేడం, అదే మొత్తము అది హరిజన మేడం మేడం అది
అదే అంత ఏం లేవు, అంత మునిగిపోయినాయమ్మా. ఇంత లోతు ఇంత లోతు నీళ్ళు.
సరే, నేను చెప్తా, ఒక్క నిమిషం ఆగండి. హరి అని పిలుస్తాను ఉండండి, ఒక్క నిమిషం. హరి అనేవాడిని పిలిచబెట్టాను, నేను పిలిచా సాయంత్రం రమ్మని. వస్తే నేను చెప్తా, నువ్వు సస్పెండ్ కావాలా అనుకుంటే ఈ పని చేయాలి, నేను మర్యాదగా తీసుకుంటే నేను చెప్తా. పొద్దున్న మాట్లాడినా చెప్పండి ఏదన్నా ఉంటే మనం ఇచ్చాము
సార్ సార్ శాంక్షన్ ఆర్డర్ వచ్చింది సార్. మీరు గట్టి మాట చొరవ తీసుకుంటే పని అవుతుంది, లేకుంటే కాదు.
నేను ఖచ్చితంగా చెప్తా. మేము వాడేవాడు పైప్ లైన్
ఇంకోటి ఆ డ్రింకింగ్ వాటర్ పోయింది సార్, అది కూడా ఏడాది పెండింగ్ పెట్టారు కదా సార్.
నువ్వు సేపియాలి మావయ్యా, నువ్వు సేపియా, మరి మరి ఇబ్బందిగా ఉన్నది. నేను అడగాలి, నేను గట్టి గట్టిగా నేను కాడికి వచ్చినా నేను.
పైప్ లైన్ డ్రింకింగ్ వాటర్ నానా పర్లేదు.
అటు వెళ్దాం మేడం సార్. సార్ కాలనీలు వెళ్దాం మేడం, కాలనీలు వెళ్దాం మేడం, కాలనీలు వెళ్దాం.
ఆడ పిల్లకాయలు మేము ఇబ్బంది పడినామయ్యా.
డైరెక్ట్గా మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఆ, ఇంతే.
ఆ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తుంది.
మన అక్కడ లైన్ ఉంది సార్. అక్కడ అది మన ఇండ్లూరులో ఉన్న వినాయక స్వామి టెంపుల్కి వెళ్ళే మెయిన్ లైన్ ఉంది. దానికి కనెక్షన్ ఇవ్వలేమన్నారు. ఈ సోర్స్ ఉంది, దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఆరు వీధులు సార్.
ఇయే కదా, ఈ రెండే కదా ఇష్యూ.
అంతే సార్, మాకేం అవసరం లేదు.
ఓకే బాబా, వీడియో కాల్.
ఏమయ్యా, మీకు అది నీళ్ళు కావాల్సింది అడగండి, నోరు తెరిచి ఏమి
నీళ్ళే కావాలయ్యా.
చెప్పండి, చెప్పండి మేడం కోసం చెప్పండి.
కాదయ్యా, ఏంటి అంతా కావాలా?
ఇక్కడ చెప్పేది రిప్రజెంటేషన్
అవును.
ఏ నువ్వు రాయా పోయా, నువ్వు అటు రా.
అయితే ఉన్నాను సార్. ఈ మన షామీర్ గారు వీళ్ళంతా ఉన్నారు సార్ ఇక్కడ. మన వీసీకి అదే ఫోర్ ఓ క్లాక్ వీసీ కాబట్టి నేను వెళ్ళాలి, రేపు మార్నింగ్ వచ్చి దీన్ని అడ్రస్ చేస్తానని చెప్పాను సార్ వాళ్ళకి. అదే సార్, అదే మీరు కూడా వస్తారని చెప్పాను సార్. ఓకే సార్, అయితే ఓకే సార్, నమస్తే.
కాదు సార్, రోజు ఇదో ఆడ చూసినాం సార్ నీళ్ళు అట్లా ఇటు పోతే అటు రాలేకున్నాం, ఊరికి పోలేకున్నాం.
మీరు ఆడదాకా పోతే అర్థమవుతుంది.
ఎన్ని రోజులు ఉన్నాయి సార్ నీళ్ళు మాకు? ఐదు రోజులు ఉన్నాయి. మా పిల్లకాయలు మునిగిపోయి అసలు.
ఏం పేరు నీ పేరు? ఆ, ఏం పేరు ఏం పేరు నీ పేరు?
ఆ? మా పేరా?